రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా బుధవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీలో 127 మంది పారిశుద్ధ్య కార్మికులు, 36 మంది ఇంజనీరింగ్ వర్గం కార్మికులు నేటి నుంచి సమ్మె ప్రారంభించారు. పారిశుద్ధ్య కార్మికులు, సిఐటియు నాయకులు మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు పట్టణ పురవీధుల గుండా ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలను షరతులు లేకుండా అమలు చేయాలి, గత సమ్మెలో కుదిరిన ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలి, ఉద్యోగ విభజనలో జరిగిన లోపాలను సరిచేయాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారమయ్యే వరకు సమ్మెను విరమించబోమని, అవసరమైతే సమ్మెను ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు. అధికారుల వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సిఐటియు రాష్ట్ర నాయకులను చర్చలకు ఆహ్వానించి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు రియాజ్, లక్ష్మయ్య, ఆటో డ్రైవర్లు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మెలో ఉన్నారు. ఈ రోజు నుంచి ఇంజనీరింగ్ వర్కర్స్తో పాటు పారిశుద్ధ్య కార్మికులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి గత కాలపు సమ్మె ఒప్పందాలను అమలు చేయాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కాబట్టి సిఐటియు రాష్ట్ర నాయకత్వంతో చర్చలకు పిలిచి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయకపోతే ఈ సమ్మె కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో ఇదే విధంగా ప్రభుత్వం గాన మొండి వైఖరి కార్మికుల పట్ల ప్రదర్శిస్తే ఇంకా ఈ సమ్మెని తీవ్రం చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ సమ్మె ఎఫెక్ట్ని విపరీతంగా తీసుకుని వెళ్ళేదానికి సిఐటియు అదేవిధంగా కార్మిక సంఘాల మున్సిపల్ కార్మికులతో పాటు ఈ సమ్మెను కొనసాగిస్తాం. ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే మున్సిపల్ కార్మికులకు రావాల్సినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.